ఇప్పుడు తెలంగాణలో కొత్తగా ఒక చర్చ ఏంటంటే TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి పేరు వినిపిస్తుంది. త్వరలోనే నియామక ఉత్తర్వులు వస్తాయని అంటున్న ప్రభుత్వ వర్గాలు, గవర్నర్ ఆమోదం పొందిన తర్వాత అధికారిక ఉత్తర్వులు. తెలంగాణ ఉద్యమ నాయకుడిగా ఎట్లా చూస్తారండి TSPSC చైర్మన్గా మహేందర్ ఉంటే ఎట్లా ఉండే అవకాశం ఉంది? మహేందర్ రెడ్డి ఉంటే,
ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు మా ఆయన రిటైర్డ్ సిక్స్టీ ఇయర్స్, ఆయన ఏజే అరవై అరవై ఇప్పుడు రిటైర్డ్ అయ్యి కూడా దాదాపు రెండు సంవత్సరాలు అవుతున్నాయి.
మాజీ డీజీపీ ఆయన.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న డీజీపీలు కూడా టూ ఇయర్స్ అయింది తీసుకుని. కాబట్టి ఆయనకు పెద్దగా మిగతా సమయం లేదు ఒకటి. రెండవది, ఒకవేళ ఎక్స్ బ్యూరోక్రాట్ అంటే నాకు తెలిసిన మటుకు ఈ ఎక్స్ డీజీపీగా అంటే ఫార్మర్ డీజీపీగా పేరువాల రాములు కూడా పెట్టడం జరిగింది ఒకప్పుడు.
ఓకే,
ఏది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా పేరువాల రాములు కూడా ఆయన కూడా డీజీపీ ఉండే, ఆ డీజీపీ రిటైర్ అయిన తర్వాత ఆయన కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ అటువంటిది ఏమైనా ఆలోచన ఉండి చేస్తే మరి ఆయనకు టూ టు త్రీ ఇయర్స్ కన్నా ఉండకపోవచ్చు, మరి ఇస్తారా అనేది పొలిటికల్ నిర్ణయం ఒకటి. రెండోది, చాలా పేర్లు వినబడుతున్నాయి, akunuri murali గారి పేరు వినబడుతున్నది, లేకపోతే ఇంకా ఎక్స్ బ్యూరోక్రాట్స్ చాలామంది ఉన్నారు. లేకపోతే వాళ్ళు ఏమంటున్నారంటే రాజకీయాలకు అతీతంగా ఉండే కొన్ని వ్యక్తులను ఈవెన్ మెంబర్స్ను కూడా మేము పెడతాం ఈసారి, రాజకీయాలకు ఎటువంటి వాసన లేకుండా అంటే వాళ్ళ ప్రయత్నం అయితే సీరియస్ చేస్తున్నారు. మరి బహుశా ఎట్లుంటుందో తెలియదు.
మీరేమైనా ఆశిస్తున్నారా? మీరేమైనా?
లేదు, నాకు ఏజ్ లేదు, నాకు ఎటువంటి ఆలోచన లేదు.
ఓకే, ఇప్పుడు కేటీఆర్ చెప్తున్నారు తెలంగాణ ప్రజలు ఎవరు కూడా జనవరి నెలలో రావాల్సిన కరెంట్ బిల్లును ఎవరు కట్టొద్దు, ఆ రిసిప్ట్ అన్ని కూడా సోనియా గాంధీ ఇంటికి టెన్ జన్పత్కి పంపించాలి, లేకపోతే cm revanth reddy ఇంటికి పంపించాలని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు సార్?
ప్రతిపక్షంగా వీళ్ళు రెండు వందల యూనిట్స్ ఎంతవరకు ఫ్రీ కరెంట్ అని Congress వాళ్ళు చెప్పింది కాబట్టి దాన్ని పురస్కరించుకొని కేటీఆర్ ఆ మాట అనొచ్చు.
ఫ్రీ అన్నారు, మేనిఫెస్టోలో పెట్టారు.
ఎందుకంటే అపోజిషన్లో ఉన్న వాళ్ళు ప్రభుత్వం యొక్క లోపాలను కానీ ప్రభుత్వం అమలు చేయని ఏవైతే పథకాలు ఉంటే వాటి మీద మాట్లాడవచ్చు. సరే, అది సోనియా గాంధీ ఇంటికి పంపుతారా, రేవంత్ రెడ్డి ఇంటికి పంపుతారా, అది తర్వాత విషయం. కానీ ఒకవేళ వీళ్ళు వంద రోజులలో, ఇంకా వీళ్ళకి వంద రోజులు కాలేదు, నలభై ఐదు రోజులు అయింది, ఇంకా అరవై ఐదు రోజులు ఉన్నాయి. వంద రోజులలో ఈ స్కీమ్ కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తామంటున్నారు. రెండు వందల మీ యూనిట్స్ వరకు బిల్లు తీసుకోకపోవచ్చు,
ఓకే, ఇప్పుడు ఇక్కడున్న Congress ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం అలాగే అటు కర్ణాటక Congress చెప్పు చేతుల్లో ఉంటుందని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు, నిజమే అంటారా?
అది తప్పు. ఎందుకంటే ఏ పార్టీ కూడా ఇప్పుడు కేంద్రం అంటే ఈ Congress కు ఒక కేంద్ర నాయకత్వం ఉంటుంది, కేంద్ర నాయకత్వం ఢిల్లీలో ఉంటుంది. దాని అధినాయకులు మామూలుగా చెప్పదలుచుకుంటే Congress ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు, తర్వాత Congress పార్టీ మూల స్తంభాలు ఎవరంటే సోనియా గాంధీ మేడం గారు, అటు రాహుల్ గాంధీ గారు, ఇంకా కొంత పోతే ప్రియాంక గాంధీ గారు.
ప్రియాంక గాంధీ.
అంటే వీళ్ళందరూ ముఖ్యమైన అంశాలు అక్కడ. కర్ణాటక ఉండదు, లేకపోతే తెలంగాణ ఉండదు, లేకపోతే హిమాచల్ ప్రదేశ్ ఉండదు, ఇవన్నీ మూడింట్లో అధికారం ఉండదు, లేకపోతే మిగతా రాష్ట్రాల్లో Congress పార్టీకి అధినాయకత్వం ఉంటుంది కాబట్టి అధిక నాయకత్వం మూలం కాబట్టి వయా కర్ణాటక లేకపోతే వయా బెంగళూరు అనేది ఏముండదు. ఇవి కావాలని రాజకీయంగా చేసే ప్రకటనలు లేదు తప్ప, ఎందుకంటే ప్రతి విషయం కూడా కేంద్రమే అంతిమ నిర్ణయం, అంతిమ అధికారం ఉంటుంది కాబట్టి కేంద్రం కూడా ఇప్పుడు క్రియాశీలకంగానే ఉన్నది. కేంద్రం అంటే కేంద్ర Congress నాయకత్వం, ఖర్గే గారు కానీ, సోనియా గాంధీ మేడం కానీ, రాహుల్ గాంధీ కానీ వాళ్ళందరూ కూడా బాగానే యాక్టివ్గానే ఉన్నారు కాబట్టి వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. ఎటువంటి నిర్ణయాలు కాదు, తెలంగాణ మీద కానీ, ఈవెన్ కర్ణాటక మీద కానీ, మిగతా రాష్ట్రాల మీద కాబట్టి ఇటువంటి విమర్శలలో పెద్ద దానిలో అది విలువ లేదు, దానిలో బలం కూడా లేదు.